కుషాగూడలో పోలీస్ స్టేషన్లో వదిలి నిర్వహిస్తున్న ఎస్ఐసెఫ్ సిఐ వీరస్వామిలు ఏసీబీ అధికారులకు రెడ్ హ్యాండ్గా పట్టుకున్నారు ఈ సందర్భంగా రంగారెడ్డి రేంజ్ ఏసీబీ డిఎస్పీ ఆనంద్ కుమార్ విలేఖర్ సమావేశంలో తెలియజేశారు కుషాయిగూడకు చెందిన భరత్ రెడ్డి అనే వ్యక్తి తనకు చెందిన భూమిని సంబంధించిన మరో వ్యక్తి భూ సమస్య గొడవలో భాగంగా రెవెన్యూ అధికారులు రెండు కేసులు నమోదు చేశారు అయితే ఈ కేసులో భరత్ రెడ్డి హైకోర్టు వెళ్లడంతో అతనిపై ఉన్న కేసుల్లో మార్పు చేయాలని ఆదేశించారు అయితే అందులో కేసు సంబంధించిన భరత్ రెడ్డిపై కేసు పూర్తిగా తొలగించడానికి గాను మధ్యవర్తి ఉపేందరన్న వ్యక్తి ద్వారా ఎస్ఐ సెఫీ సే వీరసాములు మూడు లక్షల రూపాయలు డీల్ కుదుర్చుకున్నారు అతన్ని మాట్లాడుతున్న తర్వాత శుక్రవారం నాడు భరత్ రెడ్డి కుషాయిగూడలో తన కార్యాలయానికి మధ్యవర్తి ద్వారా మూడు లక్షల రూపాయలు తీసుకుంటుండగా రెడ్ హ్యాండ్గా పట్టుకున్నారు ఈ కేసులో ఎస్ఐసీ సైఐ వీరస్వామి మధ్యవర్తి ఉపేంద్రను అదుపులోకి తీసుకొని రిమాండ్కు తరలిస్తున్నట్లు ఎస్సీపీ డిఎస్పి ఆనంద్ కుమార్ తెలిపారు ఎవరైనా ఎవరైనా ప్రభుత్వ అధికారులు లంచం అడిగితే తమ దృష్టికి తీసుకురావాలని ఆనంద్ కుమార్ గారు తెలియజేశారు మాకు ఒక తెలియాలని అంశం అంటే భరత్ రెడ్డి అని చెప్పేసి ఒక అతను ఈసీఏలోనే ఉంటాడు ఆయనకి చిత్రీపురంలో ఒక ల్యాండ్ ఉంది ఆ ల్యాండ్కి సంబంధించి ఆయన యొక్క నైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మా మధ్యలో ఒక డిస్ప్యూట్ నడుస్తుంది అయితే మా ల్యాండ్లో టెస్ట్ పాస్ చేశారని ఆయన ఒక కంప్లైంట్ చేయడం జరిగింది ఆ కంప్లైంట్ని ప్లస్ అట్లాగే పక్కన ఇంకొకటి గవర్నమెంట్ ల్యాండ్ కూడా ఉంది ఆ గవర్నమెంట్ ల్యాండ్లో కూడా టెస్ట్ పాస్ చేశారని ఇక్కడ లోకల్ డీటీ గారు కూడా కంప్లైంట్ జరిగింది అంటే ఈ రెండు కేసులు కూడా ఇక్కడ కుషాయిగూడ పోలీస్ స్టేషన్లో నమోదు చేయడం జరిగింది అగైన్స్ట్ ది భరత్ రెడ్డి సో అండ్ వాళ్ళ ఫాదర్ పైన కూడా ఈ యొక్క కేసెస్ రిజిస్టర్ చేయడం జరిగింది సో ఈ రెండు కేసుల్లో ఈ రెండు కేసుల్లో భాగంగా ఫార్టీ వన్ ఇయర్ నోటీసెస్ ఇష్యూ చేస్తాము అని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరిగింది అందులోనే కంప్లైంట్ హైకోర్టుకి అప్రోచ్ అయ్యి ఆనరబుల్ హైకోర్టు యొక్క ఆర్డర్స్ అందించన్ ఇయర్ ఇవ్వాలి అని చెప్పి తెచ్చుకున్నాను సో దాని తర్వాత ఈ ఫార్టీ వన్ ఇయర్ నోటీసెస్ ఇస్తున్నప్పుడు ఒక మధ్యవర్తి కూడా ఇందులో ఎంటర్ అయ్యాడు నా మధ్యవర్తి పేరు ఉపయోగం ఇట్లా మీరు ఒకవేళ దాదాపు మూడు లక్షల రూపాయలు ఇస్తే ఈ కేసెస్ రెండు కూడా ఇంకో చేపిస్తాము అదే అంటే మీరు చెప్తే అది నడవాలి కదా మాకు కన్సర్న్ అఫీసర్స్ చెప్పాలి అంటే అతను ఎస్ఏ గారిని చూపించడం జరిగిందని ఆ ఎస్ఐ గారు వచ్చేసి త్రీ ల్యాక్స్ రూపీస్ ఇవ్వాలి అని డిమాండ్ చేయడం జరిగింది ఈ కంప్లైంట్లో దీంట్లో మరి మన ఇన్స్పెక్టర్ గారి గురించి అడిగితే ఇన్స్పెక్టర్ గారిని నేను చూసుకుని ఆయనకో ఎందులో పాతాను ఆయనతో డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది ఆయన చెప్పడం జరిగింది దాని తర్వాత కంప్లైంట్ కూడా కలిసినప్పుడు ఈ విషయం అతనికి నిరూపణ అయ్యింది దాని తర్వాత ఈ వచ్చి మాకు ఫిర్యాదు చేయడం జరిగింది ఇట్లా త్రీ ల్యాక్స్ రూపీస్ డిమాండ్ చేసినారు ఒక్క కేసు మాత్రమే క్లోజ్ చేస్తా అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు అని అంటే దాన్ని బేస్ చేసుకొని ఫిర్యాదు మేరకు ఈరోజు త్రీ ల్యాక్స్ రూపీస్ ఈ యొక్క ఇన్స్పెక్టర్ ఎస్ఐ వాళ్ళ ఏజెంట్ ఉపేందర్ అనే వ్యక్తి ద్వారా తీసుకుంటున్నప్పుడు రిటర్న్గా పట్టుకోవడం జరిగింది సార్ కంప్లైంట్ ఎప్పుడైంది సార్ మాకు రీసెంట్ ఇచ్చారండి కొండవల్లి అంటే ఆ పిఎస్ కంప్లైంట్ ఎప్పుడు ఇచ్చారు వాళ్ళు 19 పేపర్ 19 ఇచ్చారు సేగర్ ఇెండు డబ్బులు తీసుకునేటప్పుడు ఇతని ద్వారా తీసుకున్నారు ఇతను మాత్రమే వచ్చారు పెద్దలు సేగర్ లేరు సేగర్ సేగర్ ఇద్దరు డబ్బులు డబ్బులు తీసుకునేది మాత్రం వాళ్ళు వీళ్ళ ద్వారా తీసుకున్నారు ఏమైనా సీసీ ఫుటేజ్ ఉన్నాయి సార్ డబ్బులు తీసుకునేటి ఉపేందర్ వచ్చింది కానీ ఎస్ఐ సీఐ రాలేదు డబ్బులు తీసుకెళ్ళి డబ్బులు తీసుకునేటప్పుడు మాది వరకు అతను ఏజెంట్ ద్వారా తీసుకుని సార్ డబ్బులు తీసుకునేటప్పుడు సీసీ కెమెరాలు ఎవరు ఉన్నాయి సార్ సీసీ ఫుటేజ్ సీఐ గారు వచ్చారా స్పాట్లో ఉన్నారా స్పాట్లో ఉన్నారా ఆఫీస్కి వచ్చారా అని అడుగుతున్నాను అదే అండి వాళ్ళ ద్వారా ఇతను వచ్చి తీసుకుంటున్నాడు వాళ్ళ మధ్యలో ఈరోజు అతనికి మాత్రమే ఇవ్వమని చెప్పేసి ఎస్ఐ గారు చెప్పడం జరిగింది ఇంకా నేను మళ్ళీ మిమ్మల్ని కాంటాక్ట్ చేయను ఇతనికి మాత్రమే నా తరపు నుంచి ఇవ్వాలి అని చెప్పి ఎస్ఐ గారు చెప్పడం జరిగింది దాని ప్రకారం అతను తీసుకున్నాను